Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అక్టోబర్ పదిహేను నుండి ఈశాన్య ఋతుపవనాలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమకి హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తాంధ్ర తీరం వెంబడి వేడి వాతావరణం కొనసాగుతున్నట్టు వాతావరణ అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే అటు పశ్చిమ బెంగాల్ సమీపంలో వాయుగుండం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దాని ప్రభావంతో కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయని, అక్కడక్కడ తేలికపాటి మేఘాలు మాత్రమే వస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ఇదిలా ఉంటే దాని ప్రభావం ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అక్టోబర్ పదిహేను నాటికి ఈశాన్య ఋతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశించే అవకాశం ఉంది. ఇటు రాయలసీమ జిల్లాలపై వీటి ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో రాయలసీమ జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాలో కూడా ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో భారీ నుండి అతి భారీ వర్షాలు రాబోయే రెండు మూడు నెలల పాటు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, వరదలు కూడా సంభవించే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆగస్టు, సెప్టెంబర్ నెలలో రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యాయని, చెప్పుకోదగ్గ వర్షాలు నమోదు అవ్వలేదని వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో మంచి వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే గత రెండు నెలల మట్టి ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలపైనే వర్షపాతం ఎక్కువగా నమోదైనట్టు వాతావరణ నిపుణులు తెలిపారు. వచ్చే నెల అక్టోబర్ నెల నుండి రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో వర్షాలు పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ ఈశాన్య ఋతుపవనాల కాలంలో ఎక్కువగా ఇటు దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఎక్కువగా నమోదవుతూ పడతాయని, వాటి ప్రభావం ఎక్కువగా దక్షిణ కోస్తాంధ్ర, తమిళనాడు, రాయలసీమపై ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ నిపుణులు తెలిపారు. ఇదిలా ఉంటే అటు పశ్చిమ బెంగాల్ సమీపంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఇటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి, మన్యం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది.
ఇటు మధ్య కోస్తాంధ్ర, రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో పొడి వాతావరణం కొనసాగుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఆ వాయుగుండం ప్రభావం అటు ఉత్తర తెలంగాణపై ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదవుతున్నట్టు వాతావరణ నిపుణులు తెలిపారు. మిగతా తెలంగాణ జిల్లాలో వేడి వాతావరణం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే అటు కృష్ణా, గోదావరి నదిలో వరద ప్రవాహం తగ్గుముఖం పట్టినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెలాఖరు నుండి మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో వర్షపాతం మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ నిపుణులు తెలిపింది. రాబోయే రెండు నెలలు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో వర్షాలు పెరిగే అవకాశం ఉందని, వరదలు కూడా అక్కడక్కడ సంభవించే అవకాశాలు ఉన్నాయని ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని రైతులు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం వేడి వాతావరణం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత రెండు నుండి మూడు డిగ్రీలు పెరిగినట్టుగా వాతావరణ నిపుణులు తెలిపారు. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ ఉండగా ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమలో కూడా వేడి వాతావరణం కొనసాగుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. చాలా చోట్ల ఉక్కపోతతో కూడిన వాతావరణం తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతుందని, మరో నాలుగైదు రోజుల పాటు ఈ వాతావరణం కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ నెల ఇరవై నుండి తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ వర్షాలు మొదలయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.